Good afternoon friends, నా పేరు వచ్చేసి అజ్ముద్దీన్, రాయికోడ్ మండల్ జంగి. అయితే నేను వ్యవసాయం చేసుకుంటా ఈ వెస్టీజ్ బిల్డ్ చేయడం జరిగింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ఏం అర్థం కాలేదు. సలీం సార్ వచ్చి చెప్పినప్పుడు ప్లాన్ అస్సలు అర్థం కాలే. తర్వాత తర్వాత ఒకటి నుంచి నాలుగు మీటింగ్లు అటెండ్ కావడం వలన అర్థమైంది. అర్థమైన తర్వాత నేను వ్యవసాయం చేసుకుంటూ ఒక సంవత్సరం చేస్తూ పోయినా, చేసుకుంటూ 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 అయితే ఇక్కడ బిజినెస్లో మనము యాక్టివ్గా జనాల లోపల నేను మాట్లాడడానికి పోతే నాకు చాలా హేళన చేసేవాళ్ళు, ఏ ఇదొకటి ఎత్తుకొచ్చినావని. కానీ నేను బిజినెస్ వదలలే. రాయికోడ్ మండల్లా రెండు వే రెండు వేల మంది నాకైతే ముఖాముఖి పరిచయం. కానీ ఆ రెండు వేల మంది ముఖాముఖి పరిచయం అయితే ఆధార్ కార్డు ఇవ్వకూడదు జాయినింగ్. కానీ నేను అని మాత్రం రాయికోడ్ మండలి వింటలేదు, కానీ అని నేను ఒప్పుకుంటలే. జూమ్ మీటింగ్లు, ఓపెన్ మీటింగ్లు, నాలెడ్జ్ తీసుకుంటూ ముందుకు ఎదగ పోతా పోయినా, ఎక్కడ పడితే అక్కడ ప్లాన్లు చేసుకుంటూ పోయినా, ప్లాన్లు చెప్పుకుంటూ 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 ఎప్పుడైతే నా ఇన్కమ్ సార్ అన్నట్ల ముప్పై వేలకు వచ్చిందో ఆగలేదు. వన్ ఇయర్ వన్ ఇయర్ ఈ బిజినెస్తో, ఈ బిజినెస్ డబ్బులతో నా కూతురు మ్యారేజ్ చాలా గ్రాండ్గా చేసుకున్నాను నేను. ఒక ఆరు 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 నెలల ముందు చాలా గ్రాండ్గా చేసుకున్నా. అక్కడ ఇదే బిజినెస్లో ఇప్పుడు నాకు ఎవరైతే రెస్పాన్స్గా పిలిపిస్తారో వాళ్ళ దగ్గరికి పోవడానికి టైం దొరుకుతలేదు. మీరు మీకు ఎవరైతే పిలిపించారో ఇక్కడ మీరు నిలబడండి, నిలబడండి.